నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు వెంకటపతి, హైదరాబాద్. ఈరోజు కార్గిల్ జిల్లాను బట్టి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, నా దేవా, నీ ఘనమైన నామమును బట్టి ఎంతగానో స్తుతులు స్తోత్రములు తెలియజేస్తా ఉన్నాను. ప్రభువా, జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలోని మూడు మండలాలను బట్టి నూట ఇరవై ఎనిమిది గ్రామాలను బట్టి కూడా ప్రార్థిస్తా ఉన్నాను నాయన. దయగల మా ప్రభువా, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభువా రక్షించమని బ్రతిమాలుకొంచున్నాను. అయా స్తోత్రాలు దేవా. మరి నాయకులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మంచిగా పాలించడానికి కావాల్సిన బుద్ధి జ్ఞానమును వివేచనను వాళ్ళకి దయచేయమని బ్రతిమాలుకొంచున్నాను నాయన. ప్రభుత్వ అధికారులను కూడా జ్ఞాపకం చేసుకోండి. నీతి న్యాయములు కలిగి ఆయన పరిపాలన చేయడానికి సహాయం దయచేయండి. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. ఆయన దీవించి ఆశీర్వదించమని బ్రతిమాలుకొంచున్నాను. దయగల మా ప్రభువా, ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రత్యేకించిన ప్రభువా ఈ యొక్క ప్రేయర్ రివైవల్ మినిస్ట్రీని బహుగా దీవించి మీరే ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.